నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం.
రెండు చేతులు సర్దుకో.
రెండు చేతులు అడ్డుకోమా.
అది
నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ
ఇవాళ స్కూల్ లేదు.
నారాయణ.
అరే ఇవాళ స్కూల్ లేదు అంజయ్య. ఏరా ట్యూషన్కి వెళ్ళి అయితే సరే, ఓకేనా? ఏరి ట్యూషన్కి వెళ్ళినాను,
వద్దు. అరగోరు ఎలా సాయంత్రం తగ్గిపోయింది.
అందుకే వారం స్కూల్ స్కూల్ మానేసి ట్యూషన్ మాత్రం వెళ్ళు, ఓకే? ఏరా ట్యూషన్ అంటే వెళ్ళాలి నాన్న. పిల్లలందరూ వెళ్ళలేదా? అదిగో వాన చూడరా, ఫుల్ పడిపోతుంది. మరి చూడు ఎంత వాన, పెద్ద పెద్ద వాన పడుతుంది. అదిగో చూడు, అబ్బో అమ్మ కొట్టుడు కొడుతుంది రోయ్.
అయితే దేవుడు చూసుకుంటాడు, దేవుడు చూసుకుంటాడు.
దేవుడు చూసుకుంటాడా?
అప్పుడు అప్పుడు చెక్ చేస్తాడు. అప్పుడు చెక్ చేసాను.
అదిగో చూడు ఎలా పడుతుంది ఫుల్గా.
అప్పుడు
ఏ చూడు, అదిగో చెనకేశ్వరం టెంపుల్ చూడు, చెనకేశ్వరం టెంపుల్ టెంపుల్ మొత్తం పడుతుంది.
ఇప్పుడు కాల్ చేసి అమౌంట్ పెడతా.
తొయ్యి తొయ్యి నిదానంగా తొయ్యి,
వాటర్లో తరుస్తావా?
తడుస్తావు. అమ్మో నా తడవను, మా నాన్న కొడతారు, మా నాన్న కొడతారు. వానలో తడిస్తే మా నాన్నగారు కొడతారు.
అయితే నేను తరిపిస్తా,
నిన్ను కొడతలే మీ నాన్నగారు? ఏరా ఏరా మీ నాన్నగారు కొడుతున్నారా కొడతలేదు నిన్ను వర్షంలో తడిస్తే?
నేను తరిపిస్తాను.
ఏయ్ చెప్పు. మా నాన్నగారు కొడతారు, దగ్గు జలుబు వచ్చింది నాకు, అందుకని.
నేను నాన్న కొట్టరు, మా నాన్న చాలా మంచివారు.
మా నాన్న మంచివారు.
మా నాన్న మంచివారు.
ఈ.